హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త నేడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బంద్. అసలు బంద్ ఎందుకు చేయబోతున్నారు, ఏవేవి బంద్ చేయబోతున్నారు, ఏంటనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ఇంకెవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ అయిపోతే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ మిస్ అవ్వకుండా అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, మర్చిపోతున్నారు. మిత్రులందరికీ ఈ వీడియోను షేర్ చేయండి. లేట్ చేయకుండా వివరాలకు వచ్చినట్టు ఇటీవల కాలంలో ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బంద్లు అనేది సర్వసాధారణంగా మారిపోయి గతంలో ఇప్పుడు ప్రస్తుతానికి కాంగ్రెస్ ప్రభుత్వం రావడం జరిగింది. మరి బంద్ కారణం ఏందని చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగ సమస్యలు తీర్చడంలో విఫలమైన రేవంత్ సర్కారు వ్యతిరేకంగా నిరసనలు తెలపడంలో భాగంగా కాంగ్రెస్ బహిష్కృత ఇక నేత బక్కా జడ్సన్ ఇవాళ తెలంగాణ బంద్కి అయితే పిలుపునిచ్చారనమాట ఈ రోజు. అంటే మనకు దీనికి కారణం ఏంటంటే విద్యార్థులు, నిరుద్యోగులు అందరూ కూడా బంద్లో పాల్గొంటున్నారు. ఇక ఇటు డిఎస్సి వాయిదా వేయాలంటూ గాంధీ ఆసుపత్రి వద్ద వచ్చినటువంటి నిరుద్యోగులు పోలీసులు అరెస్ట్ చేశారు. అటు కాంగ్రెస్ ప్రభుత్వం తమ డిమాండ్ నెరవేర్చాలని కూడా ఓయూలో విద్యార్థులు నిరసన దిగారు. గ్రూప్ 1 మెయిన్ ఎలిజిబిలిటీ కావచ్చు 1:100కు పెంచాలని, అదేవిధంగా గ్రూప్ 2లో 2000, ఇక గ్రూప్ 3లో 3000 ఉద్యోగాలు కలపాలని కూడా డిమాండ్ అయితే చేస్తున్నారనమాట. జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలని, అదేవిధంగా 25,000 పోస్టులతో మెగా డిఎస్సి ప్రకటించాలని నిరుద్యోగులు డిమాండ్ చేస్తున్నారు. ఇక దీంతో ఎన్నికలో కాంగ్రెస్ ఇచ్చిన హామీ ప్రతి హామీని అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. అయితే ఈ హామీలో సాధన కోసం కాంగ్రెస్ బహిష్కృత నేత బక్కా జడ్సన్ నేడు తెలంగాణ బంద్కి అయితే పిలుపునిచ్చారనమాట. ఇటీవల కాలంలో గాంధీ ఆసుపత్రి ఎదుట అయితే నిరుద్యోగులకు సంబంధించి జాబ్ క్యాలెండర్ ఇవన్నీ కూడా విడుదల చేయాలని ఆమరణ నిరాహార దీక్ష మోతీలాల్ నాయక్ అయితే చేయడం జరుగుతుంది. ఇక ఇటు బీఆర్ఎస్ సంబంధించి హరీష్ రావు నేత అయితే ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ ఇవ్వలేదు, ఇక నిరుద్యోగులకు 4,000 రూపాయలు ఇస్తామని చెప్పింది, ఇవి ఇవ్వలేదని చెప్పేసి ప్రభుత్వాన్ని చెప్పే ప్రయత్నం చేస్తుంది. ఇక దీంతో మేము సపోర్ట్ చేస్తామని బీఆర్ఎస్ అయితే అంటుంది. దీనికి ఆల్రెడీ ఎన్ఎస్యూఐ నేతలు బల్మూరి వెంకట్ వెళ్ళినప్పుడు దీనిపైన నిరుద్యోగులు అడ్డుకునే ప్రయత్నం చేశారు. దాని తర్వాత గతంలో ఆల్రెడీ పల్లారాజేశ్వర్ రెడ్డి నిరుద్యోగుల సమస్యల గురించి మాట్లాడినప్పుడు అరెస్ట్ చేయడం, తర్వాత ఈ రకంగా చాలా మందిని అరెస్ట్ చేయడం, ఈ కాంగ్రెస్లో ఉన్నటువంటి కీలక నేత ఈ రకంగా అందరినీ అరెస్ట్ చేయడం వల్ల ఇది తీవ్ర స్థాయిలో ఉధృతంగా నడుస్తున్న పరిస్థితులు ఎదుర్కొన్న నేపథ్యంలో ఇక అరెస్టులకు నిరసనగా బంద్ అయితే పిలుపునివ్వడం జరిగింది. ప్రశాంతంగా అనగా స్కూళ్ళు, కాలేజీలు కావచ్చు, అదేవిధంగా మిగతా ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా బంద్ చేసే అవకాశాలు అయితే ఉన్నట్లు తెలుస్తుంది. మరి.